త్రిగుణములు రజోగుణము, సత్వగుణము, తమోగుణము. మనం తీసుకునే ఆహారమును బట్టి మన మనస్తత్వం ఆధారపడి ఉంటుంది. పైన చెప్పిన మూడు గుణములకు అనుగుణంగా మూడు రకముల ఆహార పదార్థములు ఉన్నవి. ముందుగా రజోగుణంకు సంబంధించిన ఆహార పదార్థములు. శరీరంలో వేడి కలిగించే పదార్థములన్నీ ఈ కోవకు చెందుతాయి. అతిగా కారం, ఉప్పు, పులుపు, తీపి వంటివి మామూలు మోతాదు కన్నా మించి సేవించడం వలన కామము, క్రోధము, ఘర్షణ, చికాకు, అసంతృప్తి, కోరికలు కలుగుతాయి. ఆవేశము, విమర్శనాత్మక ధోరణి వస్తాయి. నిద్ర సరిగా ఉండదు. రజోగుణ లక్షణాలు: ఇది యాక్టివిటీ, ఘర్షణ, అంతర్మథనం ఎదుర్కోవడం, అతి జాగ్రత్త, నిద్ర తక్కువ, కర్మ సంబంధం, భక్తి యోగం, ఆనందం పరిమితం వంటి లక్షణాలు కలిగి ఉంటుంది. త్రిగుణములు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. దాన్ని ఛేదించడమే యోగ రహస్యం. Vedio నచ్చినట్లయితే Like చేసి Subscribe చేయండి. Thank you. మనం తీసుకునే ఆహారం బట్టి మన మనస్తత్వం ఆధారపడి ఉంటుంది. రెండవది తమో గుణం. దీనికి సంబంధించిన ఆహార పదార్థములు తయారు చేసి నిల్వ ఉంచిన పదార్థాలు అన్నీ తామసిక ఆహారం అవుతాయి. నిల్వ ఉన్న జాడి పచ్చళ్ళు, బేకరీ పదార్థములు, కూల్ డ్రింక్స్, ఐస్ క్రీములు, చద్ది భోజనము, ఫ్రిడ్జ్ నందు ఉంచిన పదార్థములు, నూనెలతో చేసే వంటకములు, స్వీట్స్ ఈ కోవకు చెందుతాయి. ఈ పదార్థముల వలన ప్రతి కణము మలినమై సోమరితనము, బద్ధకము, నిద్రమత్తు, అనుమానము, అపార్థము, అతి బరువు, మతిమరుపు వంటివి కలుగుతాయి. తమో గుణముల యొక్క లక్షణాలు: అమాయకత్వం, సర్దుకుపోవటం, అజాగ్రత్త, అతి నిద్ర, సోమరితనం, స్తబ్దుగా ఉండటం, కర్మయోగం, మనశ్శాంతి, నిద్రావస్థ వంటి లక్షణాలు కలిగి ఉంటుంది. తమో త్రిగుణములు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. దీన్ని ఛేదించడమే యోగ రహస్యం. మనం తీసుకునే ఆహారాన్ని బట్టి మన మనస్తత్వం ఆధారపడి ఉంటుంది. సత్వగుణం: ప్రకృతిలో లభించే అన్ని కూరగాయలు తాజావి తీసుకోవడం, తీగల మీద పండే కూరగాయలు, ఆకుకూరలు, ఏ సీజన్లో పండే పండ్లు ఆ సీజన్లో తీసుకోవటం, మొలకలు, డ్రై ఫ్రూట్స్, పండ్ల రసాలు, బెల్లం, యాలకులు, అల్లం, కుంకుమ పువ్వు లాంటి సుగంధ ద్రవ్యాలు పరిమితంగా వాడవలను. వీటి వలన కరుణ, ప్రేమ, ఉత్తమ ఆలోచన విధానము, సృజనాత్మక శక్తి, ప్రాణశక్తి పెరుగుతాయి. సత్వగుణ లక్షణాలు: బ్యాలెన్స్, సమన్వయము, జయించడము, అవసరాన్ని బట్టి స్పందించడము, సాధారణ నిద్ర, సుఖం, సౌకర్యం, జ్ఞానయోగం, స్వేచ్ఛా వ్యాప్తి చెందడం వంటి గుణములు కలిగి ఉండును. త్రిగుణములు ప్రతి మనిషిలోనూ ఉంటాయి. దాన్ని ఛేదించడమే యోగ రహస్యం. Vedio నచ్చినట్లయితే Like చేసి Subscribe చేయండి.